ఒక్క నిశ్శబ్దంగా పచ్చగా ఉన్న అడవిలో చిట్టి అనే దయగల చిన్న కుందేలు జీవించేవాడు. తన నిజాయితీ మరియు సహాయక స్వభావం వల్ల అందరూ అతన్ని ఎంతో ప్రేమించేవారు. ఒకరోజు పెద్ద పాత చెట్టు దగ్గర దూకుకుంటూ ఆడుకుంటూ ఉండగా, చిట్టికి చెట్టు వేర్ల కింద ఏదో మెరుస్తూ కనిపించింది.
అయ్యో, ఇది ఏమిటి? చెట్టు కింద ఏదో మెరుస్తోంది.
చిట్టి జాగ్రత్తగా నేలను తవ్వి, మెరిసే బంగారు నాణేలతో నిండిన ఒక చిన్న నిధి పెట్టెను కనుగొన్నాడు. చిట్టి ఒక్క క్షణం ఆలోచించాడు. ఆ నిధిని తన దగ్గర ఉంచుకోగలడు, కాని అది తనది కాదని అతనికి తెలుసు. కాబట్టి దానిని అడవికి రాజు అయిన నా సింహం వద్దకు తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాడు. చిట్టి ఆ నిధిని సింహం రాజు గుహ వరకు మోసుకెళ్లాడు. ఆ శక్తివంతమైన రాజు అతని కథను చాలా ఆసక్తిగా విన్నాడు.
చిట్టి, నువ్వు నిజంగా నిజాయితీపరుడివి, దయగలవాడివి. ఈ నిధి ఇప్పుడు నీదే.
చిట్టి నిజాయితీని అడవి మొత్తం జరుపుకుంది. ఆ రోజు నుండి అందరూ అతన్ని గౌరవించారు మరియు మరింత ప్రేమించారు. కాబట్టి నిజాయితీ ఎల్లప్పుడూ నిజమైన బహుమతులను తెస్తుందని చిట్టి అనే కుందేలు నిరూపించింది.